యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా నూతన ప్రార్థన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. గడిచిన జులై నెలంతా కూడా మనల్ని కాపాడి, ఆరోగ్యమిచ్చి, పోషించి, అనేక సమస్యలు, అనేక ప్రమాదాలు, అనేక వ్యాధులు అన్నిటి నుండి తప్పించి ఈ ఆగస్టు నెలలో ప్రవేశపెట్టినటువంటి దేవాది దేవునికే స్తుతి స్తోత్రం కలుగును గాక. అయితే ఈ ఆగస్టు నెల మన అందరికి సంబంధించిన ఒక వాగ్దానాన్ని ప్రభు దయచేస్తున్నాడు. ఏంటి ఆ వాగ్దానం అంటే, యెషయా ప్రవచన గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనంలోని 6వ లైన్, నీకు సహాయము చేయువాడను నేనే. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ ఆగస్టు నెల మనకు అనుగ్రహించినటువంటి వాగ్దానం ఏంటంటే, నీకు సహాయము చేయువాడను నేనే. దేవుడే నీకు సహాయం చేస్తూ ఉన్నాడు. దేవుడే నిన్ను ఆదరించాలి. దేవుడే నిన్ను బలపరచాలి. దేవుడే నీ ఆరోగ్యాన్ని బాగు చేయాలి. దేవుడే ప్రతి విషయాలలో కూడా సహాయము చేయాలి. దేవుడు తప్ప ఇంకెవ్వరూ నీకు సహాయం చేయలేరు. ఎవ్వరూ నిన్ను పలకరించలేరు. ఎవ్వరూ నిన్ను ఆదరించలేరు. ఎవ్వరూ ఏది కూడా నీకు చేసి పెట్టలేరు. కారణం ఏంటంటే, మనుషులు సహాయం చేసినా అది కొంతకాలం వరకు మాత్రమే ఉంటుంది. కొద్దిసేపు మాత్రమే పనిచేస్తుంది. ఎక్కడో ఒక చోట మనస్పర్ధాలు వచ్చినప్పుడు, గొడవలు వచ్చినప్పుడు, లేదా ఏదన్నా తిట్టుకున్నా, అరుసుకున్నా, కోపతాపాలు వచ్చినప్పుడు వెను వెంటనే మనుషులు ఎత్తేసుకుంటారు, పలానా రోజున నీకు ఆ సాయం చేశాను, ఈ సహాయం చేశానని. కానీ దేవుడు అలా అనేవాడు కాదు. దేవుడు అలా చేసేవాడు కాదు. నువ్వు ఏ సహాయము అడిగినా, నువ్వు ఏది కూడా ప్రభుని అడిగినా, బతిమిలాడినా, నిశ్చయముగా నా ప్రభు నీకు సహాయము చేస్తాడు. అయితే ఈడ ఒక చిక్కు ప్రశ్న లేదా ఒక చిన్న ప్రశ్న ఏంటి అంటే, దేవుని సహాయము కావాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుందండి. ఆశ లేని వారు ఎవ్వరూ లేరు. ప్రతి ఒక్కరు కూడా ఆయా సందర్భాలలో, కొన్ని సమస్యలలో, కొన్ని రోగాలలో, పరిస్థితుల్లో దేవుని సహాయం కంపల్సరీ ప్రతి ఒక్కరికి అవసరం పడుతూ ఉంటుంది. అయితే దేవుని సహాయం పొందుకోవాలంటే, లేదా దేవుడే నీకు స్వయాన సహాయం చేయాలంటే, నీవు దేవుని విషయంలో కొన్నిటిని కలిగి ఉండాలి.
కొన్ని విషయాలలో దేవునికి నచ్చిన వ్యక్తిగా నువ్వు ఉండాలి. కొన్ని విషయాలలో దేవునికి ఇష్టపూర్వకమైన వ్యక్తిగా నువ్వు జీవించాలి. చూడండి, ఒక వ్యక్తి ఉన్నాడండి. ఆ వ్యక్తి ఎంతో బలవంతుడు, పరాక్రమశాలి, ధైర్యశాలి. ఎక్కడ ఏది జరిగినా సరే గెలుపు కంపల్సరీగా అతన్ని వరిస్తూ ఉంటుంది. అయితే అదే ప్రాంతంలో కొంతమంది ఉంటారండి. ఆ కొంతమంది ఇతనిని చూస్తే అసహించుకోవడము లేదా వెలివేసేటటువంటి తత్వం కలిగిన వ్యక్తులండి. ఆ దేశ ప్రజలు ఇతడు అన్య స్త్రీకి పుట్టినవాడు, వేరే స్త్రీకి పుట్టినవాడు, వేరే వారికి పుట్టినవాడు అని చెప్పేసి అసహించుకొని, ద్వేషించి, అవమానపరిచి అతనిని ఆ ఊరిలో నుండి వెలివేస్తారండి. ఏం చేస్తాం ఇంకా? ఊరిలో ఉండనివ్వకపోతే, ఊరిలో బ్రతకనివ్వకపోతే ఆ వ్యక్తి ఆ ఊరిని వదిలేసి, ఆ గ్రామాన్ని వదిలేసి తాను బ్రతుకు నిమిత్తం ఇంకో చోటికి వెళ్ళాడండి. వెళ్ళాడు, అంతటితో బాగుంది. అయితే కొద్ది రోజులైన తర్వాత ఆ దేశం మీద మరొక దేశము యుద్ధము చేయడానికి తలబడిందండి. యుద్ధము చేయడానికి ప్రారంభము వాళ్ళు మాటలు మాట్లాడుకున్నారు. అయితే ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ యొక్క దేశం మీద యుద్ధము ప్రకటించడానికి వచ్చినటువంటి వారు గెలుస్తూ ఉన్నారండి. మరి ఈ దేశంలో బలవంతులు లేరంటే ఉన్నారు, ధైర్యశాలులు లేరంటే ఉన్నారు. అందరు ఉన్నప్పటికీ ఓడిపోతూ ఉన్నాడు. ఎవరో కాదండి, ఇజ్రాయెల్ దేశం. ఇజ్రాయెల్ దేశము ఇంకొకరి దేశంలో మాటి మాటికి ఓడిపోతున్నారు, మాటి మాటికి ఓడిపోతున్నారు. కారణం ఏంటో తెలుసా? చెప్తాను వినండి జాగ్రత్తగా. ఓడిపోతున్నారు. ఓ రోజు ఆ ఊరిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఒక పెద్ద మనిషి ఏమన్నాడంటే, అయ్యా మనము మాటి మాటికి ఆ దేశపు రాజు చేతిలో, సైనికుల చేతిలో మన వాళ్ళు ఓడిపోతున్నారు, చంపబడుతున్నారు. మరి ఎలా దీని పరిష్కారం ఏంటంటే, ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి దగ్గరికి వెళ్దాము, ఆ వ్యక్తి యొక్క సహాయాన్ని కోరుకుందాము అని ఆ దేశంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి రాజుగారికి లేదా ఆ ఊరి పెద్దలకు చెప్తాడండి. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, అక్కడ ఉండేది ఎవరో కాదండి, యెఫ్తా అనే ఒక వ్యక్తి. యెఫ్తా అనే ఒక వ్యక్తి. ఈ యెఫ్తా ఎలాంటి వాడంటే బలవంతుడు. ఈ వ్యక్తి ఎలాంటి వాడంటే పరాక్రమశాలి. ఈ వ్యక్తి ఎలాంటి వాడంటే జయము వరించే వ్యక్తి. అలాంటి వ్యక్తిని వెలివేశారు. కానీ అదే రోజున మరి అదే వ్యక్తి సహాయము పడిందండి. సహోదరి సహోదరుడా, ఈ రోజు అందరు నిన్ను వెలివేసిండొచ్చు, అందరూ నిన్ను తృణీకరించుండొచ్చు, నీ సహాయం మాకు వద్దు, నీ అవసరం నాకు వద్దు అని అందరు నిన్ను దూరం పెట్టి ఊరు విడిచేటట్టుగా అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ ఎవరు నిన్ను పట్టించుకోకుండా ఒంటరిగా చేసి ఉండొచ్చు. ఒకరోజు నీ చెంతకి వారిని అందరినీ రప్పిస్తాడు. నీ సహాయం వారికి పడేటట్టుగా దేవుడు చేస్తాడు.
చేసి నీ కాళ్ళకాడికి లేదా నీ చెంతకు నడిపిస్తాడు. అయితే అంతవరకు నువ్వేం కలిగి ఉండాలంటే ఓర్పు కలిగి ఉండాలి, సహనం కలిగి ఉండాలి, దేవుని పైననే నిరీక్షణ ఆధారపడి ఉండాలి. అప్పుడు నిన్ను అని, నిన్ను తృణీకరించి, నిన్ను అవమానపరిచి, నిన్ను వెలివేసి, నిన్ను అనేక రీతులుగా ఇబ్బందులకు గురి చేసినటువంటి వారే నీ చెంతకొచ్చి క్షమాపణ అడిగి నీ సహాయాన్ని అడుగుతారు. అదేవిధంగా ఇక్కడ కూడా యెఫ్తా సహాయం కొరకు ఇజ్రాయెల్ పెద్దలు అక్కడికి వచ్చి యెఫ్తాను బతిమిలాడుతున్నారు. ఏమన్నా తెలుసా? యెఫ్తా గారు, యెఫ్తా గారు, మరి మన ఇజ్రాయెల్ ప్రజలు ఓడిపోతున్నారు, ఒకసారి నువ్వు వచ్చి సహాయం చేయవా అని అడిగినప్పుడు యెఫ్తా ఏం చేసినాడు తెలుసా? తెలివంతుడండి, తెలివంతుడు. చెప్పాను కదండి, పరాక్రమశాలి, బలవంతుడు, తెలివంతుడు, జ్ఞానవంతుడు. అయితే ఈ యెఫ్తా ఏం చేస్తాడంటే ఆ ఇజ్రాయెల్ పెద్దలతోటి ఒక ఒప్పందం కుదిరించుకుంటున్నాడు. ఏంటో తెలుసా? మీరు గనుక నేను మీ దగ్గరకు వచ్చి మీ తరపున ఆ దేశం తరపున నేను వారితో యుద్ధం చేయాలంటే మీరు నన్ను అక్కడ ఒక నాయకునిగా, ఒక అధిపతిగా నియమించాలి. అటైతే నేను మీ తరపున యుద్ధము చేస్తాను, అటైతే మీ తరపున నేను వారితో యుద్ధము జయిస్తాను అని ఒక ఒప్పందం కుదిరించినప్పుడు చేసే పని లేక, గత్యంతరం లేక యెఫ్తా సహాయానికి లేదా యెఫ్తా మాటలకు ఆ ఇజ్రాయెల్ పెద్దలందరూ కూడా ఒప్పందం కుదిరించుకొని అంగీకరించారు. ఇక్కడే ఒక చిన్న ప్రశ్న, ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా యెఫ్తా దగ్గరకు వచ్చి యెఫ్తా సహాయాన్ని కోరుకుంటున్నారు. ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తుల నుండి విడిపించిన వారన్న సంగతి మర్చిపోయారు. ఇజ్రాయెల్ ప్రజలు ఎర్ర సముద్రాన్ని దాటించిన దేవుని మర్చిపోయారు. ఇజ్రాయెల్ ప్రజలు మారాను మధురంగా మార్చిన అనుభవాన్ని మర్చిపోయారు. ఇజ్రాయెల్ ప్రజలు మన్నాను కురిపించిన ఆ మధురానుభూతిని మర్చిపోయారు. ఇజ్రాయెల్ ప్రజలు అరణ్యములో ఎండకు ఎండక, వానకు తడవక, అంగి మాయక, చెప్పులు తరగక ఎలాంటి స్థితిలో నడిపించారో ఆ దేవుని మర్చిపోయారు. ఆ దేవుని సహాయాన్ని విడిచిపెట్టారు. ఆ దేవుని సహాయాన్ని విడిచిపెట్టి ఇదిగో యెఫ్తా సహాయాన్ని కోరుకుంటున్నారు. యెఫ్తాకు అధికారాన్ని కట్టబెట్టారు. కోరుకునింటే మరి అక్కడ పరిస్థితి మరోలా మారిపోతుండే. సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వైనా ఈ మాటలను గ్రహించి ఈ ఆగస్టు నెల అనుగ్రహిస్తున్నటువంటి ఈ వాగ్దానాన్ని నువ్వు ఎత్తుపట్టి ప్రార్థన చేయి. ఏమన్నో తెలుసా? దేవా, నువ్వు నాకు సహాయం చేయి. దేవా, నువ్వు నా కష్టాలలో నుండి దూరపరచు. దేవా, నాకు మంచి ఆరోగ్యం దయచేయి. దేవా, నా అప్పులను తీర్చు. దేవా, నా భార్య నా చెంతకొచ్చేటట్టు చేయి. దేవా, నా పిల్లలు బాగా చదువుకునేటట్టు దయచేయి. దేవా, నాకు మంచి సంతానం కలగచేయి. దేవా, నాకు మంచి ఉద్యోగం కలగచేయి. దేవా, నాకు మంచి చదువులు అనుగ్రహించు. దేవా, నాకు ప్రతిదీ సహాయము చెయ్యి అని నీవు గనుక దేవుని సహాయాన్ని గనుక అడిగితే నిశ్చయముగా ఈ ఆగస్టు నెల నీకు నాకు మనకందరికీ అనుగ్రహిస్తున్న వాగ్దానం ప్రకారం ప్రభువే నీకు సహాయము చెయ్యును గాక. దేవుని సహాయము నీవు పొందుకుందువు గాక.
అయితే యెఫ్తా చేసిన పని ఏంటో తెలుసా అండి? చిన్నగా ఆ కుదిరింపు కుదిరించుకొని అన్ని మాట్లాడుకున్న తర్వాత మిస్పాలో ఉన్నటువంటి యెహోవా సన్నిధికి వచ్చి అక్కడ జరిగినదంతా కూడా దేవునితో చెప్తున్నాడండి. అక్కడ జరిగినదంతా కూడా ప్రభుతో చెప్తున్నాడు. అంటే నేనేమంటానో తెలుసా? యెఫ్తా దేవుని దగ్గరకు వచ్చాడు. యెఫ్తా మిస్పాలో ఉన్నటువంటి దేవుని సన్నిధికి వెతకలాడుకుంటూ వచ్చారు. అక్కడికి వచ్చి అక్కడ మోకరించి జరిగినదంతా కూడా ప్రభువుకి పూస గుచ్చినట్లుగా చెప్పాడు. జరిగినదంతా వివరించి చెప్పాడు. సహోదరి సహోదరుడా, నీవు నేను గనుకైతే జరిగినదంతా ఇంటి పక్కన వాళ్ళకో తెలిసిన వారికో స్నేహితులకో చెప్తామే కానీ మోకరించి దేవునికి చెబుదాం అనుకోవు. మోకరించి దేవునితో చెప్పుకుందాము, ప్రార్థన చేసుకుందాము, సమస్యల నుండి విడుదల పొందుకుందామని అనుకోను కూడా అనుకోవు. యెఫ్తా అలా చేయలేదండి. యెఫ్తా అలా మానుకోలేదు. దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాడు, జరిగినదంతా కూడా చెప్తున్నాడు. రెండవది యెఫ్తా చేసిన పని ఏంటో తెలుసా? జరిగినదంతా కూడా దేవునితో చెప్పి ఒక తీర్మానం తీసుకుంటున్నాడు. ఏంటో తెలుసా? నాకు ఎదురుగా ఏదైతే వస్తుందో అది నీకు అర్పిస్తాను, సమర్పిస్తాను. అంటే వింటున్నారు సహోదరి సహోదరుడా, యెఫ్తా మొదటిగా జరిగినదంతా దేవునితో చెప్పి దేవుని సహాయం కోరాడు. యెఫ్తా రెండవదిగా ఒక తీర్మానము తీసుకొని దేవుని సహాయాన్ని అడుగుతున్నాడు. నాకు ఎదురుగా పడే ప్రతిది కూడా గొర్రెైనా ఒంటైనా ఏదైనా సరే నీకు బలిగా అర్పిస్తాను అంటున్నాడు. అర్పించడమే కాదు, మూడవదిగా యెఫ్తా ఏం చేశాడో తెలుసా? అనుకున్నట్టుగానే దేవునికి అర్పించాడు. ఎవరో కాదండి, తన కడుపున పుట్టిన గారాల ముద్దుగా పెంచుకున్నటువంటి కూతురు అండి. వెళ్ళాడు, దేవుడు విజయాన్ని దయచేశాడు, దేవుడు మంచి గొప్ప గెలుపుని దయచేశాడు. ఆ గెలుపు ఉత్సాహంతో ఎదురుపడి వస్తుంటే పైన ఉన్నటువంటి తన కూతురు తన తండ్రి గెలుపు ఆర్భాటంతోటి వస్తుండడం చూసి ఈ యొక్క కుమార్తె తండ్రిని ఎదుర్కోవడానికి పోయింది. ఎదుర్కోవడానికి పోయినప్పుడు ఆ వాకిళ్ళు తెరిచినప్పుడు తండ్రికి ఎదురుగా తన కుమార్తె కనపడిందండి. ఒకసారి ఆలోచించండి, తన కుమార్తె తన కంటికి కనపడినప్పుడు ఎలా ఏడ్చాడంటే భయంకరమైన ఏడుపు ఏడ్చినట్టుగా కనబడుతుందండి. అయితే యెఫ్తా కుమార్తె ఏం చేస్తుందో తెలుసా? జరిగిన విషయం అంతా కూడా తెలుసుకొని దేవునికి బలిగా అర్పించడానికి సిద్ధపడింది. తండ్రి కూడా, యెఫ్తా కూడా తన కూతురిని దేవుని ఇవ్వడానికి సిద్ధపడింది. అందుకే యెఫ్తా విజయాన్ని సాధించగలిగినాడు. యెఫ్తా గెలుపును సాధించగలిగినాడు. యెఫ్తాకు దేవుడే సహాయాన్ని చేశాడు. ఈరోజు నువ్వే గనుక ఓ మంచి విషయాన్ని, నీ ఇంట్లో ఏది జరుగుతుందో, నీకు ఏ పరిస్థితులు ఉన్నాయో, నీకు ఏ అనారోగ్యం ఉందో, ఏ కటిక చీకటి ఉందో, మరి ఏది ఉందో, నువ్వు ఆత్మీయతలో నిలబడలేకపోతున్నావో, ప్రార్థన చేసుకోలేకపోతున్నావో, ప్రతి విషయం కూడా పూస గుచ్చినట్లుగా మోకరించి ప్రార్థన పూర్వకంగా దేవునితో చెప్పు, దేవునితో చెప్పుకో, కన్నీళ్లు పెట్టు, బతిమలాడుతూ దేవునితో చెప్పు. రెండవదిగా చెప్పిన తర్వాత ఒక మంచి తీర్మానం తీసుకో. ప్రభువా, ఈ సమస్య నుండి నేను బయటపడితే, ప్రభువా, ఈ రోగము నుండి నేను బాగుపడితే, ప్రభువా, మంచి కుమారుని కుమార్తెను దయచేస్తే, మంచి ఉద్యోగం ఇస్తే నేను నీ పట్ల ఈ విధంగా ఉంటాను, నీకు ఇది నేను సమర్పిస్తానని నీవు మంచి తీర్మానం తీసుకో. మూడవదిగా నీవు తీసుకున్న తీర్మానాన్ని త్వరగా చెల్లించు. అప్పుడు ఈ ఆగస్టు నెల అనుగ్రహించబడిన సహాయము దేవుడు నీకు తప్పక చేస్తాడని. న్యాయాధిపతుల గ్రంథము 11వ అధ్యాయము మొదటి నుంచి చదువుకోండి, మీకు క్లియర్గా అక్కడ రాయబడి ఉంటుంది. సహోదరి, మరొక్కసారి చెప్తున్నాను, ఈ ఆగస్టు నెల ప్రభు మనకు అనుగ్రహిస్తున్న వాక్యం, నేనే నీకు సహాయము చేయబోతున్నాను. నీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇరుకులు వచ్చినా, ఏ రోగం ఉన్నా, ఆత్మీయలో నువ్వు నిలబడలేకపోతున్నా, ప్రార్థన చేసుకోలేకపోతున్నా, పరిచర్య చేయలేకపోతున్నావా, సేవ పరిచర్య చేయలేకపోతున్నావా, వాక్యాన్ని అందించలేకపోతున్నావా, సువార్త విషయంలో ఆటంకాలు ఎదురవుతున్నాయా, ప్రతిదీ కూడా దేవుని సహాయాన్ని అడుగు, దేవునిపై ఆధారపడు, దేవునితో అన్ని కూడా నువ్వు చెప్పుకో. అదేవిధంగా ఓ మంచి తీర్మానం తీసుకో, దేవుడు తప్పక నీకు సహాయాన్ని అందచేస్తాడు. దేవుని యొక్క సహాయం నీకు అందునుగాక. ఈ ఆగస్టు నెల మనకు అనుగ్రహించిన దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఆగస్టు నెలనే కాదు, మిగతా రోజులు కూడా ఎవరైతే విశ్వసిస్తున్నారో, విశ్వసించిన వారి జీవితాలలో గొప్ప సహాయము దేవుడు మీకు అందించును గాక. ఆమేన్, ఆమేన్. దయచేసి మీరు ఉన్న చోటనే మోకరించగలిగినట్లయితే చిన్న ప్రార్థన చేస్తాను. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నా తండ్రి. గొప్ప దేవుడవు అయ్యా, యోగ్యవంతుడవు నా తండ్రి. ఇదిగో ఈ ఆగస్టు నెల మాకు అనుగ్రహించిన ఈ నూతన వాగ్దానాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. సహాయం చేసేది నీవని తెలియపరచు. నీ సహాయము ఎవరైతే విశ్వసించి అడుగుతున్నారో వారికి నిశ్చయముగా నీ సహాయము అందునుగాక. నీ సహాయము వారికి పొందుకుందురుగాక. మరి ఏ కష్టాలలో ఉన్నా, ఏ ఇరుకులలో ఉన్నా, ఏ రోగాలతో ఉన్నా, మరి ఏ సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నా సరే, వారున్న ఆ సందర్భంలో నీ సహాయం అందించి వారిని బయటికి తీసుకురమ్మని కోరుతున్నాను. వారి జీవితాలలో అద్భుతాలు చేయమని కోరుతున్నాను. ఆశ్చర్య కార్యాలు చేయమని కోరుతున్నాను. ఈ ఆగస్టు నెలలో విశ్వసిస్తున్న వారి జీవితాలలో తప్పక నీ సహాయం అందించమని కోరుకుంటూ నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామంలోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక, ఆశీర్వదించును గాక. ఈ ఆగస్టు నెల ప్రభువే నీకు సహాయము చెయ్యును గాక. ఆమేన్, ఆమేన్.